బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు పరివర్తన అనేది ఎలా ప్రారంభమవుతుంది అనే దాని గురించి పోడ్కాస్ట్లో అనంత్ భాయి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలోని కొంచెం టాపిక్ తెలుసుకుందాము. ఇప్పుడు అనంత్ భాయ్ చెప్తూ ఉన్నారు, ప్రళయము అనేది ఎదురుగా నిలబడే ఉంది. ఈ యొక్క భూమి మీద ఏవైతే వాతావరణం మీరు చూస్తూ ఉన్నారో రోజు రోజుకి బీభత్సంగానే ఉంటుంది. ఒక పక్కన యుద్ధం పెరుగుతుందని, ఇంకో పక్కన రాజకీయంగా ఇలాగ జరుగుతుంది. అయితే ఈ భూమి మీద సుమారు 4500 యుద్ధాలు మనకు తెలిసినంత వరకు, లెక్కలో ఉన్నంత వరకు జరిగినవి. ఎలా అంటారా, ద్వాపర, త్రేతాయుగం, కలియుగంలో కూడా ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. దేవాసుర సంగ్రామం కూడా జరిగింది. ఇది చాలా పాతది, సతయుగంలో ఉంది అని అంటూ ఉంటారు. అంటే దేవతలు కూడా భూమి మీదకి వచ్చేవాళ్ళు, యుద్ధం చేసేవాళ్ళు. లేకపోతే రాక్షసులు కూడా ఆకాశంలో దేవతల దగ్గరికి వెళ్ళి మామూలుగా అంతరిక్షంలో యుద్ధం చేస్తూ ఉండేవాళ్ళు. ఇలా మన చరిత్రలో ఇవి చెప్పటము జరగనే జరిగింది. కేవలం సత్యుగంలోనే కాదు, తర్వాత యుగాల్లో కూడా జరిగింది. సత్యయుగంలో శాంతి, పరం శాంతి అనేది ఉంటుంది. తరువాత త్రేతాయుగంలో కొంచెం తగ్గింది, ద్వాపర యుగంలో ఇంకా తగ్గింది. స్థూలమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. రాముడు కూడా రావణాసుడితోటి యుద్ధం చేశాడు, రాక్షసులతోటి యుద్ధం చేశాడు. మరి వీళ్ళతోటి యుద్ధం చేయటానికి ద్వాపరయుగంలో కృష్ణుడు కూడా రావాల్సి వచ్చింది. అంశావతారంగా మరి భగవంతుడు భూమి మీద సాకార రూపంలో మానవ అవతారంలో అవతరించి అసురుని ఖతం చేయటం జరిగింది. వాళ్ళని కంట్రోలింగ్ తీసుకొచ్చారు అంటారు. సరే, అంతటితోటి సమస్య పోయిందా అంటే కలియుగంలో అంతకంటే ఎక్కువ రాక్షసులే ఇక్కడ పుట్టుకొస్తూ ఉన్నారు కదా. మీరు ఆలోచించండి, ఇప్పుడు ప్రస్తుత సిచ్యువేషను ఎలా ఉంది? అడ్వర్టైజు మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ఏఐ మరి ఆలోచనలన్నీ కూడా పట్టుకుంటూ ఉంటుంది, అందరి కూడా ఫోకస్ చేస్తూ ఉంది. ఎదురుగా వచ్చినటువంటి వాళ్ళ యొక్క వస్తువులను మీరు తీసుకుంటే మీ మనసులో ఆ సంకల్పం వచ్చినా సరే మీరు కరప్ట్ అయిపోతున్నారు అని తెలిసిపోతుంది. మళ్ళా పునర్జన్మ అనేది కూడా ఉంటుంది. ఆత్మ ఏదైతే కర్మలు చేస్తూ ఉంటాయో దాని అనుసారంగా మరి జన్మ మరణ చక్రంలో సైకిల్లో తిరుగుతూ ఉంటూ ఉంటారు. అంటే దీని యొక్క అర్థం ఏంటి?
మనం పునర్జన్మ తీసుకుంటాము కర్మానుసారంగా. మాటి మాటికి మాటి మాటికి వస్తూనే ఉంటూ ఉంటాం. పూర్తిగా మరి దీనికి సైన్స్ కూడా ప్రూఫ్ ఇస్తుంది. కొంతమంది ఫాస్ట్ లైఫ్లోకి తీసుకొని వెళ్తే హిప్నటైజ్ చేసి చాలామంది చెప్తూ ఉన్నారు, వాళ్ళు చూసొచ్చాము అని. పాత ఇల్లు, పాత తల్లిదండ్రులు రియల్గా వాళ్ళను కూడా వెళ్ళి ఇంటర్వ్యూ చేసి పట్టుకున్నారు. పూర్వ జన్మలో ఎక్కడ పుట్టారో తెలుస్తుంది. వందల జన్మల్లో కూడా, వందల సంవత్సరాల క్రితం వాళ్ళు కూడా ఈ పాస్ట్ లైఫ్లోకి వెళ్ళినప్పుడు హిప్నటైజ్ ద్వారా వాళ్ళు చూసుకుంటూ ఉన్నారు. మళ్ళా ఏదైతే మరి చిన్నపిల్లలు మా యొక్క తల్లిదండ్రులు వేరే చోట ఉన్నారంటే వాళ్ళకు కూడా వెళ్ళి వాళ్ళని అడగటము జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇంటి విషయాలు కొన్ని ఉంటాయి. ఈరోజు సైన్స్ యొక్క మరి విషయాన్ని మనం చూసినట్లయితే మనకైతే ఇది టైప్ 1 సివిలైజేషన్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే 72 వరకు చేరుకున్నారు అని అంటూ ఉన్నారు. ఎప్పుడైతే మనం టైప్ 3 అంటే మన దగ్గర టెక్నాలజీ వచ్చేసిందో పూర్తిగా గెలాక్సీ పవర్ కూడా మనం తీసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు యూనివర్స్ను కూడా తయారు చెయ్యాలి అని, గెలాక్సీని తయారు చేస్తాము అని మనము 1 by 1 ఒక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ఒక్క బకెట్ నీళ్ళతోటే మంగళ గ్రహాన్ని చేరుకోవచ్చు. ఇదేంటి టెక్నాలజీ? బకెట్లో నీళ్లు ఉన్నాయి, నీళ్ళల్లో ఉన్నటువంటి ఎనర్జీ, హైడ్రోజన్, ఆక్సిజను దీన్ని ఏ ఫార్ములాలోకి మార్చి దాని లోపల టెక్నాలజీ తయారు చేసి మరి దేవతగా మరి లోపల మంగళగ్రహం వరకు చేరుకోవాలి అనుకుంటున్నారు. కానీ మానవుల లోపల కామక్రోధ లోభ మోహ అహంకారాలు ఉన్నాయి, దేవతల లోపల కూడా ఉన్నాయి, మనుషుల లోపల కూడా ఉన్నాయి. వాళ్ళకి మనకు తేడా ఏంటి అంటే వాళ్ళు కేవలం మూడో లోకంలో ఉన్నారు. వాళ్ళు పుణ్యం కర్మ యొక్క ప్రతిఫలాన్ని అనుభవిస్తూ ఉన్నారు. మనం మానవులై ఇక్కడ ఈ విధంగా అనుభవిస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి, ఇద్దరు స్నేహితులు ఉన్నారు. మరి నమస్కారంతో స్వాగతం పలుకుతూ ఉన్నాం. నా యొక్క మరి పోడ్కాస్ట్లో ఎక్స్పీరియన్స్లు చాలామంది తీసుకున్నాము. వ్యూవర్స్ కూడా ఒకసారి ఒక కొత్త ఎపిసోడ్లను మీరు విన్నట్లయితే మీకు కూడా అన్నీ అర్థమవుతాయి అని చెప్తున్నారు. ఫస్ట్ టైం ఎవరైతే మరి వచ్చారో వాళ్ళకైతే అన్నీ అర్థం కాదు. నిజంగా మన యొక్క సౌభాగ్యము కాబట్టి బేహద్ ఆధ్యాత్మిక జ్ఞానము, స్పిరిచువాలిటీ పూర్తిగా అర్థం చేసుకుంటూ ఉన్నాం. రిలీజియన్ పైన ఏదైతే అనేక వాళ్ళు ఇంటర్వ్యూ తీసుకున్న వాళ్ళు అన్నయ్యను కూడా అడుగుతూ ఉన్నారు, అన్నయ్య గురించి చెప్తూ ఉన్నారు. నిజంగా ఆధ్యాత్మికం మీద ఎక్స్ప్లోజర్గా మనం ఇప్పుడు తీసుకున్నాము. ఇంతవరకు పాలిటిక్స్, రిలీజియను, సాధువులు, సన్యాసులు అన్నిటి యొక్క పోడ్కాస్ట్ తీసుకున్నాము. మరి ఈ విధంగా టాపిక్స్ మనం ఇప్పుడు తీసుకుంటూ ఉన్నాము అని అంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు నాకు ఇష్టమైనది కూడా ఇదే అని చెప్తూ ఉన్నారు అనంతభాయ్. నేను కూడా ఈ ఇంటర్వ్యూ తీసుకున్నటువంటి ఆయన చెప్తున్నారు, చాలామందిని ఆధ్యాత్మికవేత్తల్ని మంచి ఇంటర్వ్యూ చేయాలని వెతుకుతూ ఉన్నాను, కానీ నాకు ఇంతవరకు ఎవరు దొరకలేదు. నా తపస్సు ఫలించింది, మీరు దొరికారు అని అనంత్ పటేల్జీ మనతో పాటు ఉన్నారు అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మరి ఏదైతే అన్నయ్య గారికి కూడా welcome చేస్తూ ధన్యవాదాలు చెప్తూ మరి నమస్కారం పెడుతూ చెప్తున్నారు పరం శాంతి అని అనంతభాయ్ అంటున్నారు. చాలా చాలా ధన్యవాదాలు, మీరు మా సంస్థకు ఈరోజు వచ్చి మీ దర్శకులకి మా దర్శకులకి ఈ ఆధ్యాత్మికత యొక్క అర్థాన్ని చేయిస్తూ ఉన్నారు అని అంటూ ఉన్నారు. ఆధ్యాత్మిక జీవితంలోకి రావటము అనేది చాలా గొప్పది. దీన్ని ప్రారంభము చిన్నప్పటి నుండే చెయ్యాలి అని చెప్తున్నారు అనంతభాయ్. ఇప్పుడు బాపూజీ గురించి, మీ గురించి, మా సంస్థ గురించి కూడా అందరికీ తెలుసు, అయినప్పటికీ కూడా చెప్పండి అని ఇంటర్వ్యూ చేసేటువంటి ఆయన అనంతభాయ్ని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క సంస్థ గురించి కొంచెం పాపులరే అయ్యింది, మరి వాళ్ళకైతే మరి తెలుసుకోలేదు కదా, అందరూ తెలుసుకోవటం లేదు విశ్వంలోని వాళ్ళు అని అంటూ ఉన్నారు. బాపూజీ అనంతభాయ్ కూడా చెప్తూ ఉన్నారు బాపూజీ గురించి. మరి ఇది ఇంటర్నేషనల్గా ఉన్నటువంటి సంస్థ, 1998లో ఇది ప్రారంభమైంది. Bapuji Dashrathbhai Patel Telugu channel, Hindi channel కూడా నడుస్తూ ఉన్నాయి. సంస్థ అయితే 98 నుంచే ప్రారంభమైంది. ఆధ్యాత్మిక గురువుగా బాపూజీని మేము భగవంతుడుగా భావిస్తూ ఉంటాము. మరి దీని ఆధ్యాత్మికతను వృద్ధి చేసుకోవాలి అంటే తప్పకుండా మీరు మా ఛానల్లో వీడియోలను చూడండి. అహ్మదాబాద్ చైన్పూర్ గ్రామంలో ఆశ్రమంలో నుండి ఈ జ్ఞానం బాపూజీ అందరికీ అందిస్తూ ఉన్నారు. విశ్వ పరివర్తక ఈశ్వరీయ విద్యాలయంగా ఈరోజు నడుస్తూ ఉంది. అంటే 26 సంవత్సరాల నుంచి నడుస్తుంది. మా యొక్క మరి ఉద్దేశమేనగా వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు, పురాణాల యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఏదైతే బాపూజీ మాకు ఇచ్చారో అది ఒక్కొక్కటి మీ అందరికీ కూడా మేము అందిస్తూ ఉన్నాం. బాపూజీ వీడియోలు కూడా చాలా ఉన్నాయి.
జ్ఞాన యోగాల సాధన ఎలా ఉన్నదో మీరు కూడా తెలుసుకోండి. ఆధ్యాత్మిక రిలేటివ్గా అనేక క్వశ్చన్ ఆన్సర్లకు సమాధానాలు కూడా ఇచ్చారు బాపూజీ. 25 సంవత్సరాల నుంచి మా ఈ జర్నీ నడుస్తూనే ఉంది. నేను అనంతభాయ్ తన యొక్క పరిచయాన్ని చెప్పుకుంటూ ఉన్నారు. నేను ఒక టెక్స్ట్ అడ్వకేటుని. నా జీవితం లాస్ట్ 10 సంవత్సరాల నుండి పూర్తిగా నేను ఆ లా ప్రాక్టీస్ వదిలిపెట్టేసి ఆధ్యాత్మిక మరి ఈ యొక్క సంస్థలు దీనిలో ఈ మార్గంలోనే మరి చేస్తూ సేవ చేస్తూ ఉన్నాను. ఆత్మ జాగృతి పైన మా యొక్క విప్లవం అనండి, అభియాన్ అనండి నడుస్తూ ఉంది. ప్రపంచం యొక్క కళ్యాణం ఎలా జరుగుతుంది, విశ్వ కళ్యాణం ఎలా జరుగుతుంది, విశ్వంలో పరం శాంతి ఎలా వ్యాపించాలి, జీవులకి కళ్యాణం ఎలా చేయాలి, 84 లక్షల యోనుల్లో ఇరుక్కుపోయినటువంటి జీవాత్మల్ని ఎలా బయటికి తీయాలి, వాళ్ళకు ముక్తి జీవన్ముక్తి ఎలా ఇవ్వాలి అనే ఉద్దేశమే మా సంస్థది అని చెప్తూ ఉన్నారు అనంతుబాయి. తర్వాత ఇంక వాళ్ళ ఇంటర్వ్యూలో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు మరి దివ్య ఆత్మలు మీరందరూ చైతన్య ఆత్మలుగా అయ్యి పరంపరం ఆత్మలుగా అందరూ ఇక్కడ తయారు కావాలి. దీని గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రారంభంలో భలే ఇది అర్థం కాకపోవచ్చు. ముందు ఆత్మ కళ్యాణం ఎలా అవుతుందో బేసిక్గా మీరు తెలుసుకుంటే మీ జీవితంలో చాలా పరివర్తన అవుతుంది. చివరికి మీ యొక్క ఆత్మ కళ్యాణం అవుతుంది. నేను ఇదే విషయాన్ని చెప్తూ ఉన్నాను, అర్థం చేసుకున్నాను, చేయిస్తూ ఉన్నాను. ఏ వ్యక్తి కూడా తమ ఆత్మ కళ్యాణం ఎలా జరుగుతుందని మరి ఆలోచన చేయటం లేదు. ఇది ఆలోచించదగ్గటువంటి టాపిక్. ఎంతవరకు అయితే నేను ఆ లిమిటెడ్ని దాటుకొని బయటికి రాను, అప్పుడు బేహద్దులోకి అన్లిమిటెడ్లోకి వెళ్ళలేము. జీవితంలో మంచి కర్మలు చేస్తూ ఉండండి, మీకు స్వర్గం లభిస్తుందని చెప్తూ ఉంటారు. అంటే స్వర్గం అనేది ఎక్కడో ఉంది అని కొందరు, ఇక్కడే ఉంది స్వర్గం అని కొందరు, ఇలా జరుగుతూ ఉంది. మీ యొక్క లక్ష్యం ఏంటో మీరు తెలుసుకోండి. స్వర్గం లభిస్తుంది, అది శాశ్వతం కాదు. మళ్ళీ పుణ్యఖాతా సమాప్తం అయిపోగానే మళ్ళీ ఈ మృత్యులోకంలోకే రావాలి. మరి జన్మ మరణ చక్రాలు, మృత్యులోకము, అమరలోకము ఇవన్నీ లేనటువంటి స్థితి అనేది ఏదైతే ఉందో దాన్ని పొందటానికి మీరు పురుషార్థం చెయ్యండి. అప్పుడే మీకు ముక్తి అనేది లభిస్తూ ఉంటుంది. ఆ జీవితం యొక్క, మీ జీవితం యొక్క లక్ష్యమే ఇది కావాలి. నేను మీ అందరికీ కూడా కొన్ని వీడియోల గురించి చెప్తూ ఉన్నాను. స్వర్గానికి వెళ్ళాలంటే మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి అనేది గురువులు సాధువులు చెప్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు మా యొక్క గోలు స్వర్గానికే వెళ్ళటం కాదు. మేము బేహద్దు విశ్వానికి వెళ్ళాలి, ముక్తి జీవన్ ముక్తి పొందాలి, మరియు మళ్ళా జన్మ మరణ చక్రంలోకి రాకుండా అతీతం అయ్యేటువంటి విషయం బాపూజీ మా అందరికీ నేర్పుతూ ఉన్నారు. మీరు కూడా ఇంకా ముందుకు వెళ్ళండి. ఇది అంతిమము, అంతిమంలో కూడా అంతిమం వచ్చేసింది. దీని ద్వారా బాపూజీ మరి విశ్వ పరివర్తన, విశ్వ కళ్యాణము అనేటువంటి కాన్సెప్ట్ను తీసుకొని వచ్చారు. ఏ విధంగా భగవంతుడు కృష్ణుడు గీతలో కూడా చెప్పడం జరిగింది, నువ్వు ఎవరినైతే ప్రేమిస్తూ ఉంటావో ఆ ఆత్మకు ఎక్కడ లేని శక్తి అనేది లభిస్తుంది. గీతలో కూడా చెప్పారు, మీరు ఎవరిని జ్ఞాపం చేస్తారు, ఏ రూపంలో అనుకొని ఆ రూపంతో కనెక్ట్ అయినప్పుడు వారి ద్వారా మీకు పవర్ అనేది వస్తుంది అని. ఎందుకంటే ఇప్పుడు నేను ఆత్మ కళ్యాణం గురించే ఫస్ట్ నేను చెప్తూ ఉన్నాను. ఏ విధంగా కృష్ణ పరమాత్మ గీతలో చెప్పారు, మీరందరూ ఒక ఆత్మగా భావించండి. ఆత్మ మనసు బుద్ధి సంస్కారాలతోటి నడిపిస్తూ ఉంటుంది శరీరాన్ని. మీరు శరీరం కాదు, దేహము కూడా కాదు, దివ్యమైన ఆత్మ, చైతన్యమైనటువంటి ఆత్మ అనే విషయాన్ని తెలుసుకోండి. శాస్త్రాల్లో మన ఆత్మ గురించి కూడా చెప్పారు, అదే బ్రహ్మస్వరూపము అని, శివస్వరూపము అని, శివోహం బ్రహ్మోహం అహం బ్రహ్మస్మి అని, నేను బ్రహ్మస్వరూపాన్ని, నేను దివ్య చైతన్యమైన ఆత్మను. అన్నిటికంటే ఫస్ట్ మరి జర్నీ మనది ఎక్కడి నుండి అంటే, ఎక్కడైతే ఏనాడైతే మీకు జ్ఞానం అందిందో అదే మీ ఆత్మ యొక్క జర్నీ ప్రారంభం అయినట్టు. కాబట్టి మరి ఎనర్జీ లెవెల్ని పెంచుకోండి, చైతన్య స్వరూపంలో స్థితిలో ఉండండి. బ్రహ్మ అంటే శివుడు, ఆత్మ అంటుంటారు కదా, మన యొక్క ఆత్మయే శివుడు, శివత్వం కలిగినప్పుడు. మరి అన్నిటికంటే ఫస్ట్ ఇక్కడ బేసిక్ కాన్సెప్ట్ ఏంటి అంటే, నేను ఒక దివ్య ఆత్మని, సాధారణమైన జీవాత్మను కాదు, నేను దివ్య చైతన్యమైన ఆత్మను, పరంపరం ఆత్మను అని మనల్ని మనము అర్థం చేసుకుంటూ ఉంటే మన యొక్క అంతిమ గమ్యం అనేది తెలుస్తూ ఉంటుంది. మనం ఈ గోల్ వరకు చేరుకుంటే తర్వాతది మనము జర్నీ ప్రారంభం అనేది అవుతుంది. టోటలీగా సోల్ జర్నీ అనేది రైట్ మనది, మనము అర్థం చేసుకోవాలి. దీనికోసం నేను ఆత్మని ఆత్మసో పరమాత్మగా కావాలని లక్ష్యం తీసుకున్నప్పుడు ఆత్మసో పరమాత్మ వరకు చేరుకొని అక్కడ ఆగిపోకుండా ఇంకా పరం పరమాత్మ, పరం పరమాత్మ, పరం పరం బేహదు ఆత్మ, ఇలా మూల స్వరూపం వరకు తెలుసుకొని ఆత్మ సత్ చిత్ ఆనంద స్వరూపం నుండి బేహద్దు సత్ చిత్ ఆనంద స్వరూపం వరకు మనం చేరుకోవాలి. ఏదైతే పరం ప్రకాశ స్వరూపం ఉన్నదో దాని గురించి మనందరం మర్చిపోయాము. ఇది ఆత్మ కళ్యాణం కోసం ఆత్మ జ్ఞానం ఇవ్వబడుతూ ఉంది.
దీని కొరకు మీకు విశ్వ కళ్యాణం కోసం కూడా మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి. ఎంతవరకు అయితే మనము తెలుసుకోమో అంతవరకు జీవాత్మగానే ఉంటూ ఉంటాము. సుఖ దుఃఖాలు అనుభవిస్తూ ఈ కాలచక్రంలో తిరుగుతూ ఉంటాం, జన్మ మరణ చక్రంలో తిరుగుతూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఆత్మ దివ్య స్వరూపులమను ఆనందాన్ని తీసుకుంటూ ఉంటామో ఆత్మ జాగృతి అవుతుంది. మన యొక్క లక్ష్యం కూడా అదే. ఇప్పుడు మిమ్మల్ని మీరు తెలుసుకోండి, నేను ఆత్మని, మరి ఎక్కడి నుండి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి అనే ప్రశ్న మీకు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు చేరుకునే గమ్యం మీకు తెలుస్తుంది. జీవాత్మ అనుకుంటే సుఖ దుఃఖాలు అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆనందాన్ని ఆత్మ జాగృతితోటే లభిస్తుంది. మిమ్మల్ని మీరు తెలుసుకోండి, జీవిత లక్ష్యాన్ని తెలుసుకోండి. భూమి దగ్గరికి ఇరుక్కుపోకుండా భూమి పైన మరి మనము ఎక్కడి నుండి అయితే వచ్చామో అక్కడికి వెళ్ళాలి. అప్పుడు దివ్యాత్మగా అయ్యి అనుకుంటే దేవాత్మగా అయిపోయి పైకి వెళ్ళిపోగలుగుతూ ఉంటాము. ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయాలు. మీరు ఈ జ్ఞానంలోకి వస్తే అన్నీ అర్థమవుతాయి. బాపూజీ అన్నీ చెప్పడం జరిగింది. ఆత్మ కళ్యాణం కోసం ఒకే ఒక మాటను మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. నేను ఈ రోజుల్లో యువకులను కూడా చూస్తూ ఉన్నాను. ఏ వస్తువు అయితే సైంటిస్టులు దృష్టికోణంలోకి నుండి చూస్తారో అవే ఒప్పుకుంటాము, అవే లాజికల్ అని అంటూ ఉంటారు. అయితే మరి సైంటిఫిక్గా ప్రూఫ్ చేస్తే నమ్ముతామనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అంటే దీన్ని బట్టి వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, వీళ్ళు సాధారణమైన ఆత్మలు కాదు అని. అంటే సాధారణమైన ఆత్మలు అయితే కళ్ళబొల్లి మాటలు నమ్మేస్తారు. ప్రాక్టికల్ ప్రూఫ్ అడుగుతున్నారంటే చాలా విశేషమైన ఆత్మలు. కాబట్టి ఇప్పుడు ఈ లాజిక్ని మనం తీసేసి రివైజ్ చేసుకుంటూ మరి ఒప్పుకోవాల్సిందే. నేను కూడా అనేకమైనటువంటి విషయాలను శోధన చేసి యథార్థం తెలుసుకున్నాను. కాబట్టి మీరు కూడా ఈ సాధన చేయండి అని చెప్తూ ఉన్నారు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో ప్రతి వీడియో లైవ్ ఆయన్ని పెడుతూనే ఉన్నాము. అనంత్ భాయ్ లైవ్ సెక్షన్లో అవి కూడా చూపిస్తూ ఉన్నారు. రాత్రి మెడిటేషన్ లైవ్లో మీరు కూడా దీని గురించి కొంచెం ఆలోచించండి. ఇప్పుడు మనం చూడండి, ఆత్మ మరియు ఆత్మ అనగానే కొంతమంది ఏలియన్స్ అనేస్తూ ఉంటారు. ఈ ఏలియన్స్ అనేటువంటి కాన్సెప్టు కేవలం ఈ భూమి మీదే కాదు, మిగతా గ్రహాల్లో కూడా ఉంది. ఈనాటుగా కొత్తగా వింటున్నాం అనుకోకండి. ఏలియన్స్ మరి ఛానలింగ్ కూడా ఉన్నది. ఫస్ట్ ఏం జరుగుతుంది దాని గురించి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనము ముఖ్యమైనటువంటి విషయం మనం తెలుసుకున్నాము. ఆత్మ జాగృతి పొందాలి, జన్మ మరణ చక్రం నుంచి విముక్తి పొందాలి అని. ఏలియన్స్ ఛానలింగ్ గురించి బాపూజీ కొద్దిగా చెప్పారు ఏ విధంగా అనంత అనంత భూలోకాలు, భూములు ప్రతి బ్రహ్మాండంలో, ఒక్కొక్క బ్రహ్మాండంలో, ఒక్కొక్క సోలార్ సిస్టంలో మరి భూమి అనేది ఉంటుంది. అంటే అనంత అనంత బ్రహ్మాండాలు యొక్క ఆనందము ఇప్పుడు సైన్స్ వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఏ విధంగా నేను మాట్లాడానో గెలాక్సీలు మరి ఎన్ని యూనివర్సులు ఉంటాయి అంటే ఇన్ని గెలాక్సీలు కలిస్తే ఒక యూనివర్స్ అని కూడా సైంటిఫిక్గా ప్రూవ్ చేశారు. మరి ఇక్కడ కూడా అర్థం చేయిస్తూ ఉన్నారు. ఎక్కడైతే గెలాక్సీలు ఉన్నాయో అక్కడ మరి జీవితం కూడా ఉన్నది. మరి ప్యారడైజ్ చేసి కూడా కాన్సెప్ట్ని చూస్తూ ఉన్నారు. సైంటిఫిక్గా ఒప్పుకుంటే సైన్స్ వాళ్ళు, విద్యార్థులు, యూత్ కూడా తెలుసుకుంటారు. కాబట్టి ఆ ప్రయత్నం సైన్స్ వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. మన శాస్త్రాల్లో రాసి ఉన్నాయి అనంత అనంత బ్రహ్మాండాలు ప్రతి సెకండ్ తయారవుతూ ఉంటాయి, విలీనం అవుతూ ఉంటాయి అని. అవన్నీ కూడా ఎవరు విని చదివి అర్థం చేసుకుంటారు? ఏ విధంగా మనము ఒక అర్ధగంట విషయం, అర్ధగంట యోగం చేయండి, అర్ధగంట జ్ఞానం మీదన్నా ధ్యాస పెట్టండి, అప్పుడు మీకే అన్నీ తెలుస్తూ ఉంటాయి. మనము ఏదైతే గెలాక్సీ లక్షల సంవత్సరాల, కోట్ల సంవత్సరాల క్రితం ఇవి ఉన్నాయన్న విషయం వచ్చిందో, ఏలియన్స్ యొక్క విషయం కూడా దీంట్లోనే వస్తూ ఉంటుంది. మనము ఒక పెద్ద వీడియో బాపూజీ సోల్ జర్నీ గురించి చెప్పారు, దాన్ని కూడా మీరు చూడండి. ఆత్మ బ్రహ్మాండం నుండి మన దగ్గరికి ఏ విధంగా వచ్చేసింది కూడా తెలుస్తూ ఉంటుంది. మరి బాపూజీ ఏలియన్స్ గురించి కూడా చెప్పారు. వాళ్ళు మాయా ప్రపంచం నుండి వచ్చినటువంటి ఆత్మలు ఒక బ్రహ్మాండంలోనే కాదు, మరి ప్లానెట్స్ అన్నిట్లో కూడా ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ ఒక ప్రశ్న, ప్రతి మానవుడి యొక్క మనసు లోపల భూత ప్రేతాలంటే ఏంటి, అవి నిజంగా ఉన్నాయా, ఎలా ఉంటాయి అని అడుగుతూ ఉన్నారు అని అంటూ ఉన్నాడు ఇంటర్వ్యూ ఇచ్చేటువంటి మా ఆయన. దానికి అనంత్ భాయ్ చెప్తున్నారు, చూడండి భూతాలు ప్రేతాల్లో పెద్ద తేడా ఏమీ లేదు, రెండు సేమే. ఇది సేమేనా అని అడుగుతున్నారు. సేమే నిజంగానే. మంచి ప్రశ్న. ఈరోజు యువకులకి ఈ క్వశ్చనే ఎక్కువగా ఉంటుంది. కొంతమంది అంటే భూత ప్రేతాలు అనేవి లేనే లేవు అంటూ ఉన్నారు. బాల్యంలో కూడా, చిన్నప్పుడు కూడా కాలేజీ చదువుకునే రోజుల్లో కూడా నాకు కూడా నమ్మకం ఉండేది కాదు. ఎప్పుడైతే మా ఫాదరు బాపూజీ గారు ఏదైతే మాకు చెప్పారో, ఆయన దివ్య దృష్టితోటి అన్ని చూసి చెప్తున్నారు, అన్ని చూడగలడు అని నాకు నేను విశ్వాసం కలిగినప్పుడు నేను వీటిని కూడా నమ్మటం జరిగింది. అనంత అనంత బ్రహ్మాండాలు ఉన్నాయి, అక్కడ ఆత్మలు ఉన్నారు.
ఆ ఆత్మలు కూడా భూత ప్రేతాల తత్వాలు మార్పులో ఉంటూ ఉంటాయి. ఈ విషయం మరి అందరికీ అర్థమయ్యేది కాదు కదా. చూడండి, ఇప్పుడు 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి టెక్నాలజీలోకి మనం చూస్తే మొబైల్ ఉందా? లేదు. వైర్లెస్ ఫోన్ తోటే పని నడుస్తూ ఉండేది. మరి వైరు లేకుండా వైర్లెస్ ఫోన్ వచ్చింది. మరి ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి, కళ్ళ ముందు కనపడుతున్నాయి. 20 సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఉన్నాయి అంటే జ్యోతిష్కులు చెప్పారు, టెక్నాలజీ పెరుగుతుంది, ఆ యొక్క మాధ్యమంతో భూత ప్రేతాలను కూడా వాటి అస్తిత్వాన్ని కూడా చూసేటువంటి మిషనరీ వస్తుంది. అప్పుడు అందరూ చూస్తారు, చూపిస్తూ ఉంటారు సైంటిస్టులు కూడా. ఇప్పుడు మానవులు వేరుగా ఉన్నారు, పవర్ తక్కువ, తత్వాల భారంతో. మనము ఈ శరీరంలో 3 శరీరాలు ఉన్నాయి, స్థూల సూక్ష్మ కారణ శరీరము. మరి కారణ శరీరం స్థూల సూక్ష్మ శరీరాన్ని నడిపిస్తుంది, సూక్ష్మ శరీరం స్థూల శరీరాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ శరీరం వదిలేస్తుందో సూక్ష్మ శరీరంతో పాటు వెళ్ళిపోతుంది, 3 తత్వాలుగా అవుతుంది, ఆకాశము, వాయువు, అగ్ని. ఈ విధంగా మరి జీవిస్తూనే మనకు అన్నీ అర్థమైపోతున్నాయి. శరీరాన్ని అయితే తీసుకుని వెళ్ళలేదు, మరి శకలైతే ఎలా గుర్తుపడతారు అని అంటూ ఉంటారు. ఆకారి రూపంలో మనకు అర్థమవుతూ ఉంటుంది వాళ్ళ యొక్క భావ స్వభావాల్ని బట్టి. నేను చాలా చెడ్డ కర్మ చేశాను, చెడు వీళ్ళ ఆలోచనలు చేశాను, కారణం వల్ల ఈ విధంగా అయిపోయిందని చనిపోయిన తర్వాత చాలామంది ఆత్మలు గమనిస్తూ ఉంటారు అని చెప్తున్నారు అనంతభాయ్. అచా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో మీరు పొందండి. నమస్తే.